నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో జరిగిన పంట నష్టాన్ని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించారు గత రెండు రోజుల క్రితం కురిసిన అకాల వర్షాల వల్ల వెయ్యి ఎకరాల వరకు పంట నష్టం జరిగిందని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి అన్నారు సోమవారం ఆయన అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడారు ఆదివారం పంట నష్టం జరిగిన పొలాలను పరిశీలించి భరోసా ఇచ్చామన్నారు గతంలో రైతుల మీద పెట్టిన కేసులను ఎత్తివేయాలని కోరారు అగ్రికల్చర్ యూనివర్సిటీ కానీ అగ్రికల్చర్ కళాశాల కానీ ఏర్పాటు చేయాలని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి అసెంబ్లీలో కోరారు ధన్యవాదాలు అధ్యక్ష గత రెండు రోజుల నుండి అకాల వర్షాల వల్ల మా దగ్గర ఒక వెయ్యి ఎకరాలు పంట నష్టం జరిగింది అధ్యక్ష దానికి నిన్ననే నేను కాన్స్టెన్స్కి వెళ్ళి గ్రామాలను కూడా అన్ని పరిశీలించి మరి రైతులకు భరోసా ఇవ్వడం జరిగింది ముందే మరి మంత్రి గారు మరి మీరు రైతులను ఆదుకుంటాం తప్పకుండా దాని మీద నిర్ణయం తీసుకున్నామని చెప్పి చెప్పినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష మా దగ్గర మరి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ జక్రాన్పల్లి మండలము ఆర్మూర్ బాల్కొండ ఏరియాలో పసుపు రైతుల మీద ఎర్రజొన్న రైతుల మీద కేసులు అయినాయి అధ్యక్ష అప్పుడు సపోర్టింగ్ ప్రైస్ రాకుండా వాళ్ళు రోడ్డు మీద ధర్నాలు చేయడము ఎజిటేషన్ చేస్తే అయితే ఇప్పుడు చాలా ఒక్కొక్క రైతు మీద ఐదారు కేసులు ఉన్నాయి అధ్యక్ష వాళ్ళు వారంకొకసారి కోర్టుకు పోవాల్సి వస్తుంది అదేవిధంగా మా దగ్గర మంచప్ప ప్రాంతంలో ఈ ముంపు ప్రాంతంలో పా ప్రాణ ట్వంటీ వన్ ప్యాకేజ్ కింద రైతుల మీద కేసులు పెట్టిన దక్ష గతంలో ప్రభుత్వం సో ఆ రైతుల మీద కేసులు ఎత్తివేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా మా జిల్లాకు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది మేము కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము ఇప్పుడు మరి హోంమంత్రిగా ముఖ్యమంత్రి గారే ఉన్నారు కాబట్టి మేము మరొకసారి మీ ద్వారా మేము రైతులకు ఇబ్బంది కలగకుండా ఆ కేసులను ఎత్తివేయడానికి మరి పోలీస్ శాఖకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు అధ్యక్ష అదేవిధంగా మరి పూర్తిగా వ్యవసాయ ఆధారిత జిల్లా అధ్యక్ష లాస్ట్ అధ్యక్ష జిల్లా ఇప్పుడు అన్ని జిల్లాలలో వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి అగ్రికల్చర్ కాలేజీలు ఉన్నాయి అధ్యక్ష మా దగ్గర లేదు నిజామాబాద్ జిల్లా ఐదున్నర కానిస్టెన్సీలు ఉన్నటువంటి జిల్లా అధ్యక్ష మరి మా జిల్లాలో కూడా అగ్రికల్చర్ యూనివర్స్ యూనివర్సిటీ కానీ అగ్రికల్చర్ కాలేజీను ఏర్పాటు చేయాలని చెప్పి మేము తగినటువంటి ఒక నాలుగు వందల ఎకరాలు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మా కాన్సెన్స్లో ఏర్పాటు చేయాలని చెప్పి మరి వ్యవసాయ శాఖ మంత్రి గారిని ప్రత్యేకంగా కోరుతూ ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పిన వివరాలు నోట్ చేసుకోవడం జరిగింది